ఉంటే ఎవరైనా వచ్చేసేయండి ఇంకా. ఇప్పుడు వస్తుందా చెప్పండి. ఎందుకు నెట్ ఆగిపోయిందనమాట. మంచిగా అయితే వస్తుందో రావట్లేదు. మెసేజ్లు రావట్లేదండి నాకు ఎందుకని. ఏమైంది? ఏమైంది? ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. మొత్తానికైతే మంచిగా అయితే రావట్లేదా? అబ్బా అబ్బా అబ్బా, నేను మాట్లాడదాం అనుకున్నప్పుడే అన్నీ పోతున్నాయి అన్నమాట. అంతేనండి, నేను నా లైవ్ పెడితేనే నాకు తలనొప్పి. ఎందుకోసమే ఈ సిగ్నల్ వచ్చి సావదు, మెసేజ్ వచ్చి సావట్లేదు. అయ్యో అయ్యయ్యో, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది చూస్తా ఒక 10 నిమిషాలు అయితే. ఇంకా అసలు క్లారిటీగా వస్తుందో రావట్లేదో కూడా తెలియదు.
ఆఫ్ చేసి మళ్ళీ పెట్టు. ఆఫ్ చేసి మళ్ళీ పెట్టు.
ఆఫ్ చేసే పెట్టింది. ఇప్పుడు మళ్ళీ వచ్చిందిలే ఒక మెసేజ్. హాయ్ అండి అనిల్ గారు అంటుంటారు అనమాట. హాయ్ అండి హుసేన్ బి గారు నమస్తే, లైక్ డన్ అంటారు అనమాట. మెసేజ్లు పెట్టాము అంటారు అనమాట. హాయ్ శ్రీకాంత్ గారు, నా ఛానల్ హైడ్ చేశారా ఎందుకు అంటారు అనమాట. నేను ఎందుకు చేస్తాను, నాకు అంత సీన్ లేదండి. హాయ్ అంటుందన్నమాట మనలక్ష్మి.
తీసేయి సాచి ట్యాబ్. అనిల్ బ్రో ఏంది మనకు ఈ బాధలు అంటారనమాట. అంటే లేండి, అంతేలేండి హుసేన్ గారు బాయ్ అంటారు అనమాట. ఏం శ్రీకాంతు, ఏమో శ్రీకాంతు అంటారు అనమాట. ఓకే అంటారు అనమాట. సెల్లు తీసుకొని దెబ్బలో పడేయు అంటుర్రు అనమాట. అక్కో నీకోసం సాంగు నన్ను దోచుకోమని వెన్నెల దొరికిందా కన్నులల్లో అని సాంగ్ అక్కో సాంగు అంటారు అనమాట. అంతేనా? పెట్టేదా? అయ్యో అయ్యో పెట్టండి, ఇప్పుడన్నా వస్తున్నాయి కొంచెం మెసేజ్. కరెంటు పోద్ది, నెట్ ఉండదు, మా కల్లి అన్నీ సావేనండి. నాకు ఏం చేయమంటారండి? గూగుల్లో కొడితే దరిద్రానికి నేనే వస్తానేమో ఏమో అనిపించింది అనమాట. ఒక్కోసారి నాకు అంతగా తిక్కలేస్తుంది. చెత్త లైవ్కి వస్తే ఒక బాధ, లైవ్కి రాకపోతే చెత్త లైవ్కి వస్తే ఒక బాధ, రాకపోతే ఒక బాధ నీతో. మాది చెత్త లైవ్ అయితే రామాకండి, మిమ్మల్ని మేము రమ్మని మేము అనలేదనమాట. మీకు ఇష్టం వచ్చిన లైవ్లకి అయితే వెళ్ళండి. మీరు అట్లయితే అంటే నేను బాధపడతాను అనమాట, అనొద్దండి. హాయ్ అక్క అంటారు అనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ ఉండడం వల్ల చాలామందికి బాధలు వచ్చినాయి అక్క, వెళ్తున్నాను. అయ్యో అయ్యో ఎల్లమాక లక్ష్మి, నా తల్లి, నా చెల్లి, ఎల్లమాక. తిన్నారా అంటారు అనమాట. తర్వాత ఇంగ్లీష్లో ఎందుకు పెట్టారనమాట, తీసేస్తున్నా నేను. ఓన్లీ తెలుగులోనే పెట్టండి. కూర్చోండి అక్క, కాళ్ళు నొప్పులు ఉంటే. హాయ్ అండి. అక్క మా కర్మ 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 అక్క అంటారు అనమాట. లేదు లేదు తమ్ముడు, ఇప్పుడైతే మంచిగా వస్తుందా రావట్లేదా చెప్పండి. నేనే పెట్టినా అనమాట. హాయ్ అంటారు అనమాట. హాయ్, నాది చెత్త లైవ్ అంటున్నా. చెత్త లైవ్ అయితే అయిందిలేండి, చేసేది ఏముంది. అందరికీ మంచి మంచి లైవ్ అన్నట్టు అనాలని లేదనమాట. అది చెత్త లైవ్ అని నువ్వు అనటానికి లేదనమాట. ఇష్టమైన వాళ్ళే చూస్తారు కదా మాదైతే, మీ ఇష్టం అండి అది. అట్లా అయితే అంటే నాకు బాధ వేసిద్ది అనమాట. సరే బాయ్ అన్న. వెళ్ళకాల వెనకాల ఫ్యాను తిరగట్లేదు, చెమటలు పడుతున్నాయి నీకు, ఉంటాను అంటురన్నమాట రెడ్డి గారు. లేదండి లేదు, గాలి వస్తుందిలేండి, ఉండండి కొంచెం కొంచెం సేపు ఉండండి అందరైతే. ఇప్పుడు 48 మంది ఉన్నారండి లైవ్లో అయితే. ఆర్కే గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీ నవ్వు చాలా బాగుంది ఉన్నావు అంటున్నారు అనమాట. హాయ్ అండి మీ అందరికైతే. ఏమ్మా
సిరి వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటున్నా.
సిరి సిరి ఆడా కుక్కలు ఉంటాయి జాగ్రత్త. మళ్ళీ దాని జోలి పోయావు తల్లో. అవునులే, చల్లగా ఉందని పనుకుంటుంది కానీ దగ్గరకు పోమాక. నాది అంటున్నా లైవ్ చెత్త లైవ్ నా నేను అర్థం కాదు, ఏమీ కాదు. బాయ్ బాయ్ అండి. హాయ్ అండి రెడ్డి గారు, లైక్ చెయ్యాలానా? చెయ్యాలానా? చెయ్యండి, లైక్ చేయకపోతే ఎట్టండి రెడ్డి గారు. ఇంగ్లీషు నేర్చుకోవచ్చుగా ఆర్కే గారు అంటుండ్రు. తెలుగు నేర్చుకుంటే చాలండి నా మొహానికి, ఇంగ్లీష్ దనకా అండి. అంత సీన్ లేదండి నాకు, ఇంగ్లీష్ నేర్చుకునే అంతైతే లేదనమాట. అమ్మయ్య, ఇంక ఇప్పుడు మంచిగా వస్తుందో రావట్లేదో చెప్పండి మీరే. హలో అనిల్ అన్నా, ఏం చేస్తున్నావు అన్నా, తిన్నారా లేదా అన్నారు మీరు. మీతో మాట్లాడడం కన్నా ఒక లైక్ చేసి వెళ్ళిపోతానే మేలు అంటారనమాట. మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, వేరే లైవ్కి పోవాలనుకుంటే పోండి, నాతో అట్లా అనమాకండి, మీ ఇష్టం అనమాట అది. నేనేం మాట్లాడా అండి, తప్పు ఏం మాట్లాడలేదు కదా, ఎందుకు అలా అంటారు అనిల్ గారు? మీరు మీ ఊరు పేరు చెప్పండి. పల్నాడు అండి. హాయ్ మీ అండి అంటారు అనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంగ్లీష్లో అయితే మనకు ఎంట్రీ లేదండి, సారీ అండి. లైక్ చేశాను, thanks అండి. మీ ఛానల్ నేను చూసా అండి, మీకు పేరు తెలియదు కానీ. తిన్నా హరీషు అంటుర్రు అనమాట అనిల్ గారు. హలో హాయ్ హుస్సేన్ బి గారు, హుస్సేన్ బి అంటుర్రు అనమాట. హలో అండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు శ్రీ గారు బాగున్నారా? రెడ్డి గారు లైక్ చేసిన చూడమ్మా చూడమ్మా అంటారు అనమాట. లేదు లేదండి, మీతో అందరితో మాట్లాడదాన్ని వచ్చా అనమాట. లైకుల కోసం అయితే నేను రాలేదు, మీ ఇష్టం అండి, లైక్ చేసేది చేయండి రెడ్డి గారు. చూసా వచ్చింది నా కాడికి లైకు. హాయ్ అండి అంటారు అనమాట. అక్క నిన్ను చెత్త నా వాళ్ళని నా తోసేయ్ అక్క ములజ రెడ్డి అక్క అంటుర్రు అనమాట. లేదు తమ్ముడు, ఒక మాట అన్నరని మనం బాధపడకూడదు అనమాట. మాట పడ్డోళ్ళు ఎప్పుడు చెడ్డోళ్ళు కారు అనుకుంటా నేను, అదన్నమాట. బాగున్నాం అంటుర్రు అనమాట శ్రీ గారు, బాగుండాలి అంటున్నా అనమాట నేను కూడా. హాయ్ అత్త అంటుర్రు అనమాట. అత్త ఎవరండి?
ఎవరెవరి ఇష్టం అండి. అందరూ ఒకేసారి పెట్టేసరికి వాళ్ళకి ఇబ్బందిగా ఉండి కొన్ని మాటలు అనమాట అట్లా తన్నుకొని వస్తాయి అనమాట కొంతమందికి మాటలు. నేను అనుకోలేదు వాళ్ళందరూ పెడతారు ఇప్పుడు టయానికి అనుకోలేదు అనమాట. నేను పెట్టగానే నాకు ఆప్షన్ వచ్చింది, లేకపోతే ముందుగా అయితే నేను పెట్టపోదు, నిదానంగా పెట్టేదాన్ని అనమాట. ఎస్ఎస్బి ఎవరు అన్నా తిన్నారా లేదా అన్నా, తిన్నారా లేదా అన్నా అంటారు. సరే హుస్సేన్ బి మీకు అర్థమైంది అన్నారు సారీ. మీరు అత్త నాకు అర్థమైందని నేను అనలేదండి. నేను మామూలుగా లైవ్లకు పోయే మాట అయితే పోండి, కానీ అట్లా చెత్త లైవ్లు అయ్యి అనద్దు అంటున్నాను అనమాట. అన్నందుకు నేను ఫీల్ కావట్లేదు. నేను ఒక అది కట్ అయ్యి కట్ అయ్యి వస్తే నేనేం చేస్తా చెప్పండి. నేను మాట్లాడితేనే మెసేజ్ ఆగిపోయినాయి అనమాట. ఇంక దానికి ఇంక నేనేం చేయగలను చెప్పండి. మీరు అలా అంటే మరి నాకు బాధే కదండి, అవునా కాదా? అందరితో మాట్లాడుతున్నా, నాకు వచ్చిన చదువుతో అయితే నేనైతే సరిగ్గా మాట్లాడుతున్నా అనుకుంటున్నా అనమాట. ఎవరైనా నా వల్ల బాధపడితే సారీ అండి. హాయ్ అక్క అంటుర్రు అనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? అక్క నాది యూట్యూబ్ ఉంది, చేశారా అక్క, చూసారా అక్క మీరు వీడియోస్? అక్క చూశాను, నువ్వు కరెంటు పని చేస్తున్నావు, నువ్వా కాదా అని ఎన్నిసార్లు కామెంట్ పెట్టినా నువ్వు అని నాకు చెప్పలేదు తమ్ముడు. మొత్తానికైతే నువ్వు కరెంటు పని చేస్తున్నావు కదా హర్ష తమ్ముడు. అంతే అత్త అంటుర్రు అనమాట. పేరు తెలీదు. నేను నీ లైవ్లో కాదు అన్నది అంటుర్రు అనమాట అనిల్ గారు. లక్ష్మి వెళ్ళిపోయినవా? లైవ్ పెట్టు పెట్టు చూడాలక్క మాట్లాడాలక్క అంటారు అందరూ. అందరూ అన్నాక పెట్టినాకైతే మీరు ఎవరు రావట్లేదు అనమాట. అందుకోసమే నేను చాలా వరకు తగ్గించా అనమాట. నా లైవ్ చెత్త అన్న అర్థం కాలేదా? కాలేదు. నాగేష్ యాదవ్ నా పేరు అత్త. నాగేష్ యాదవ్ అత్త వద్దులే కానీ మామూలుగా పేరు పెట్టి ఆంటీ అనండి, ఎందుకు అత్త చెత్త మళ్ళీ. నాగేష్ యాదవ్ గారు ఎలా ఉన్నారు, బాగుందా, తిన్నారా? నేను కూడా ఉన్నా, మీరు లేరులేండి, మీరు లేరనమాట, నాకు అర్థమైంది. అది మీ ఇష్టం అనమాట. నేను ఉండు అని ఎవరితో అనలేను అనమాట, అది మీ ఇష్టం అనమాట. మొత్తానికైతే మీ అందరూ వచ్చినందుకైతే thanks అండి. నేను చాలా రోజులైంది కాబట్టి అందరూ అడుగుతుండ్రని నేను పెట్టా అండి. నాకు పెట్టాలని అనిపించలేదు, అయినా కూడా మీ అందరితో మాట్లాడాలా అనిపించి ఇంక నేను పెట్టా అనమాట. ముఖ్యంగా మా తమ్ముడు కూడా రాలేదు, నాకు ఇంకా ఆ ఫీలింగ్ ఉందన్నమాట, మా తమ్ముడు రాలేదని. శ్రీకాంత్ తిన్నావా అంటారు అనమాట అనిల్ గారు.
ఉన్నా అన్న అంటారు అనమాట. ఆంటీ ఏంటి అత్త, నేను అత్త. అయ్యో అయ్యో అయ్యో, ఎట్నో కట్ట పిలవండి, చేసేది ఏంది. హాయ్ అంటారు అనమాట. హాయ్ అండి. ఓకే బ్రో అంటారు అనమాట శ్రీకాంత్ గారు. శ్రీకాంత్ గారిని అంటారు అనమాట అనిల్ గారు. ఏడుతురు అనమాట. ఓకే బ్రో, లైవ్ ఎప్పుడు మళ్ళీ అంటారు అనమాట శ్రీకాంత్ గారు. Thanks అండి లైక్ ఇచ్చిన వాళ్ళందరూ. నాకు హెల్త్ బాగోలేదు, బాయ్ శ్రీకాంత్ అంటారు అనమాట. అక్క నేను కరెంటు వర్క్ కాదా అక్క, మిషను కటింగ్ చేస్తున్నా అక్క. పబ్లికా వర్క్ చేస్తాను అక్క. నువ్వు చూసిన దాన్ని అక్క, చూసిన దాన్నే అక్క అంటారు అనమాట. ఓకే బ్రో, రెస్ట్ తీసుకో శ్రీకాంత్, నాకు ఎప్పుడు ఇష్టమైన అప్పుడు పెడుతుంటా అంటారు అనమాట మన అనిల్ గారు. ఓకే బాయ్ బ్రో అంటారు అనమాట. ఓకే నోటిఫికేషన్ వస్తుంది కదా అంటారు అనమాట. అవును తమ్ముడు, నేను చూసా అనమాట. నువ్వైతే గోడలు కటింగ్ చేస్తున్నావు అనమాట, చూసా కదా. నువ్వైతే రిప్లై ఇవ్వలేదన్నమాట. మొత్తానికైతే పని అయితే మంచి పని ఎంచుకున్నావు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయింది కదా ఆ పని అయితే. అవును శ్రీకాంత్, అది శ్రీకాంత్ నీకు అర్థమైందా? చాలులే. ఇంకా ఏందండి సంగతులు? వస్తారా రారా వెళ్ళిపోమ్మంటారా చెప్పండి. అసలు టైం ఎంత అయింది? ఉంటా అండో ఉంటా నేను 12 కాకుండా ఉండండి ఉండేవాళ్ళు. ఇంకా నేను పెట్టనండి ఇయ్యాలి అన్నమాట, పెట్టేది ఇంకెప్పుడుకో ఏ నెలకు పెడతాను, ఏ 2 నెలలు పెడతాను. ఇంక ఇప్పుడు అలా అయితే పెడతాను అనమాట. శ్రీకాంత్ కొందరు బాధ పెట్టడానికి మాట్లాడతారు శ్రీకాంత్.
అక్క ఎలా ఉన్నావు అక్క? బాగున్నా తమ్ముడు. హుసేన్ బి గారు, సబ్స్క్రైబర్ ఎంచుకోవడం కోసం ఏమైనా టిప్స్ చెప్పవచ్చు కదా అంటుర్రు అనమాట మన్యా గారు. నాకు తెలిస్తే నేను ఎందుకు ఇట్టంటా అండి చెప్పండి. లక్ష్మి గారు ఏడుస్తుర్రు. లక్ష్మి తిన్నావా అంటుర్రు. లక్ష్మి అక్క, అక్క ఏమైంది అక్క, ఏమైంది అక్క అంటుర్రు. ఏమైందా అమ్మా ఇవాళ ఎదలో నా సూర్యుడు ఏడుస్తున్నాడు అక్క, నా తల్లి చెల్లి అంటుర్రు అనమాట మన హర్ష. ఎందుకు లక్ష్మి ఏడుస్తున్నా అంటుర్రు అనమాట. ఏమ్మా అంత సీన్ లేదులే లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు వెళ్ళిపోమంటున్నావా? పోతున్నాలే పోతున్నాలే, 12 అయిపోగానే వెళ్ళిపోతున్నాలే, ఇంకా నేను రానులే లక్ష్మి. మీ అందరు పెట్టు పెట్టు అంటే పెడితే మీ అందరు ఇలా వెళ్ళిపోతారా, రారా మీరు ఉండరా అంతే అంతేలే. నేను కూడా అసలు ఎవరి లైఫ్కి అయితే నేను కూడా రానులే, నేను కూడా ఉండనులే. ఇంకా మొత్తానికైతే మీ అందరూ వస్తా అంటేనే నేను పెట్టా, మీతో మాట్లాడతా అంటేనే నేను పెట్టా అనమాట. నాకై నాకు పెట్టాలనిపించలేదనమాట. మీ అందరూ అయితే నాకు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని అయితే అందరూ అయితే అంటున్నారు అనమాట. నాకైతే బాధ అవుతుందన్నమాట. లక్ష్మి అక్క ఏమైంది, అక్క ఏమైంది ఇవాళ అంటున్నారు అనమాట హర్ష గారు. లక్ష్మి నువ్వు ఎక్కడ ఉన్నావు అంటున్నారు అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు అంటారు అనమాట. ఏమో అక్క లైవ్లో టార్గెట్ ఎవరైనా అయిపోతే లైవ్కి రావాలని అనిపించట్లేదు అక్క. టార్గెట్ ఎక్కువైపోయింది, లైవ్కి రావాలనిపించట్లేదా? అవునా లక్ష్మి? మొత్తానికైతే నేను కూడా ఇంకా రాను, ఏ లైవ్లకి రాను. ఇంకా నేను కూడా పెట్టను. రెండో విషయం ఏంటంటే ఇంకా షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు అయితే వస్తాయి అన్నమాట. ఇంకా మీ అందరూ పెట్టండి పెట్టండి అంటారు. మన భాస్కర్ తమ్ముడు కూడా అక్క పెట్టక్క పెట్టక్క అన్నాడు, రాలేదు. ఇంకా నువ్వు కూడా అడుగుతున్నావు, ఇంకా కొంతమంది అడుగుతుండ్రు, అందరు అడుగుతుండ్రుగా, అందరిని పలకరించినట్టు ఉంటుందిగా అన్నట్టుగా అయితే నేను ఇవాళ వచ్చా అనమాట. అంటే వాళ్ళు ఇల్లు అనేం కాదు, మనం పెట్టాలి కాబట్టి పద్ధతిగా పెడుతున్నాం అనమాట. వాళ్ళు ఇల్లు అనరని కాదు, మనకు మాకు పెడితే మాకు కూడా మేలే జరిగిద్దిలే. కానీ ఇంకా మొత్తానికైతే ఈ కల్లా పెట్టను లక్ష్మి. ఇంకా మిమ్మల్ని అందరూ మిస్సు అవుతా. నా మాటలతో ఏమన్నా బాధ పెడితే ప్రతి ఒక్కరికైతే సారీ అండి. లక్ష్మి నువ్వు ఎక్కడ ఉన్నావు? ఏమో అక్క లైవ్లో టార్గెట్ చేస్తున్నాను అన్నట్టు అనిపిస్తుంది. లక్ష్మి నేను పెట్టమని పెట్టు, లైవ్ పెట్టమని పెట్టు అని చెప్పాను. మనం సపోర్ట్ చేయాలని మనసులో ఉండాలి అంతే. లక్ష్మి నేను నిన్ను బాధ పెడితే ఉంటే సారీ లక్ష్మి గారు. అక్క మా అక్క మా అక్క తిన్నావా లేదా అక్క మీరు అంటుర్రు హర్ష గారు.
లక్ష్మి బాధపడమాక, ఇంకా నా వల్ల అయితే మీ అందరు బాధపడితే అయితే సారీ అనమాట. మొత్తానికైతే ఇవాళ అందరిని పలకరించా కాబట్టి ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే. ఇంకా ఉంటా నేను కూడా. అందరికైతే బాయ్ అనమాట. నాకు కూడా బాధ వేసింది అనమాట. ఇప్పుడు మీ అందరైతే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలా. పలకరియని వాళ్ళు ఇంకా చాలా మంది ఉండరు, పలకరియాల్సిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, మాట్లాడే వాళ్ళు ఇంకా ఉన్నారు, మాట్లాడని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి లక్ష్మి మరి నేను నీకు కూడా చులకన అయినానా అంటున్నారన్నమాట. ఎందుకు బాధపడుతున్నావమ్మా? మరి మీరందరూ రావట్లేదండి. అందరి కోసం నేను పెట్టా కదా, మరి మీ అందరైతే ఎందుకు మాట్లాడట్లా? రామోజీ గారు హాయ్ అంటారు అనమాట. ఇదిగో ఆ మాటలు అనవద్దు అనిల్ గారు అంటుందన్నమాట. అనిల్ గారు ఆ మాటలతోనే అని అందరిని బాధపడతారు అనమాట. ఇంకా అనిల్ మాటలు ఇంకా పట్టించుకుంటే అలా. నేను ఉండగా లైవ్లో ఉన్నాగా లైవ్లో అంటుందన్నమాట లక్ష్మికి. హాయ్ కరిష్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను లక్ష్మి ఏమన్నా అన్నానా? అన్నాను. అనిల్ గారు నిన్ను మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తూ మాట్లాడతాను. అది అనిల్ గారికి ఎప్పుడు తెలియదు అనమాట. మనం మాట్లాడే మాటలు మంచిగా అనిపించవు అనమాట. కొంచెం ఓపిక పట్టుకో రెడ్డి గారు, రెడ్డి గారు బాగానే జోకులు ఎత్తురు అనమాట. వచ్చింది ఆ పార్సలు, బిర్యానీ పార్సలు. అయ్యో అయ్యో. అందరికీ పేరు పేరు నమస్తే అండి, అందరూ వచ్చినందుకైతే. నేను ఉంటా అండి, అందరూ లైవ్లో అయిపోయింది అనుకుంటా అనమాట. అసలు ఉండకూడదు, వాళ్ళు ఉండమనకూడదు, అది తప్పే నాకు కూడా అనిపించింది. లక్ష్మి నాకు ఇష్టం అంతే లక్ష్మి. రెడ్డి గారు, లక్ష్మి గారు షాపులో గిరాకీ ఫుల్గా ఉంది అంటారు రెడ్డి గారు. అనిల్ గారు పర్సనల్ది అని అంటారు, మళ్ళీ నేను ఏమన్నాను అని అంటారు. నిజమే లక్ష్మి, నువ్వన్న మాటల్లో నిజమే లక్ష్మి. ఇంకా రామోజీ గారు దండం నమస్తే సారీ అంటుర్రా ఏంది రామోజీ గారు? నాకైతే ఏం అర్థం కావట్లేదబ్బా. సరే మొత్తానికైతే నాకు అర్థం కాకపోయినా మీరైతే బాగుండాలి, మీరైతే తినాలి, అందరూ మంచిగా ఉండాలి. మీ అందరి కోసం అయితే కోరుకుంటున్నాను. అక్క మీ టైం చేస్తున్నా అక్క, మీ టైం చేస్తున్నా అక్క మీకు బాయ్. లక్ష్మి అక్క బాయ్. అనిలు వెళ్తున్నా అంటున్నారు అనమాట. హర్ష గారు పోతుండ్రా, పోండి తమ్ముడు గారు. మరి నీతో టార్గెట్ లక్ష్మి. ఇదిగో అనిల్ గారు మాటలు నాకు టార్గెట్.
నిజం మాట్లాడితే లక్ష్మి ఎవరు నమ్మరు. సరే అమ్మా వెళ్తున్నా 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 అంటావు ఎందుకమ్మా? ఎంత అమ్మా? ఎందమ్మా? ఏందమ్మా అంటారనమాట. చదవటం అటో ఇటో తప్పైద్దండి రెడ్డి గారు. పెద్ద మనసుతో అయితే అర్థం చేసుకోండి. వెళ్తున్నా అంటే <chuckles> మరి ఇంకేం చేయాలండి? నేను ఇట్లా సైలెంట్గా ఉంటే ఎట్టా చెప్పండి? అందుకోసం వెళ్తున్నా వెళ్తున్నా అంటున్నా అనమాట. <laughs> అయ్యో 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 రెడ్డి గారు రెడ్డి గారు. ఏంటి సైలెన్స్? ఏమైంది? ఛార్జింగ్ మళ్ళీ ఆగిపోయింది. ఏందండి మెసేజ్ రావట్లా? వెళ్ళిపోమంటారా? 19 మంది 20 మంది ఉన్నారు, మరి ఎందుకు రావట్లేదు? ఏంటి? అదే వస్తున్నా. ఎందుకండి ఇది మెసేజ్లు అయితే రావట్లేదు నాకు మళ్ళీ? ఏమయ్యి సచ్చింది మళ్ళీ నాకు? మీరు పెట్టట్లేదా?
నాకేనా? నేను మెసేజ్.
ఆవు. ఏమైందండి? ఏమైంది చెప్పండి. అయ్యో అయ్యయ్యో, మెసేజ్లు పెట్టండి. ఎందుకు పెట్టట్లేదు అసలు మీరు? మాట్లాడదామనే కదండి నేను వచ్చింది. అబ్బా, ఏందండి? ఏంది మెసేజ్ పెట్టట్లేదా? ఆగిపోయినాయా? అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? సరేలేండి, అందరూ వెళ్ళిపోయారు అనుకుంటా. మరి నాకైతే ఇక్కడ 18 మంది కనబడుతున్నారు ఉన్నది అన్నట్టుగా. మరి ఎందుకని అరగంట కావట్లేదండి నేను పెట్టి, అందుకోసమే నేను ఉన్నా అన్నమాట. చూస్తున్నా, రావట్లేదు మెసేజ్లు అయితే. ఎందుకండి మెసేజ్లు పెట్టండి. ఏందండి మీకోసం నేను మాట్లాడదామని పెడితే ఒక్కరు కూడా ఇందాకలంతే ఇప్పుడంతే అండి. మీ అందరూ అయితే నన్ను చాలా బాధపడతారు అనమాట, నాతో మాట్లాడట్లేదు మీరందరూ. నేను మళ్ళీ వేరే సెల్లో కూడా చూస్తున్నా, మెసేజ్లు రావట్లేదు. ఒకవేళ దీంట్లో ఏమైనా ఆగిపోయినాయి అని ఏం రాలేదండి. లక్ష్మీ కాడ సుందరరామరెడ్డి కారే సుధారెడ్డి సుధర్మన్ రెడ్డి కాడైతే ఆగిపోయినాయి అన్నమాట మెసేజ్ అయితే. ఇంకా నాకు రావట్లేదు. ఇవాళైతే భాస్కర్ తమ్ముడు రాలేదు, రాజు గారు రాలేదు, ఇంకా రామూజీ గారు రాలేదు, ఇంకా చాలా మంది అడిగారండి నన్నైతే. నాకు ఒక్క నా లక్ష్మీ చెల్లి ఒక్కటి తప్పితే, అనిల్ గారు తప్పితే అందరైతే రాలేదన్నమాట. అనిల్ గారికి లక్ష్మి గారికి thanks అండి, మీతో మాట్లాడినందుకు నాకైతే మంచిగా అనిపించింది అనమాట. నా వల్ల కొన్ని మాటలు మీకు ఇబ్బంది అనిపిస్తే సారీ అండి. ఇంకా అంతకుమించి నేను చెప్పలేను అనమాట. ఇంకా నేను మెసేజ్ రావట్లేదు కాబట్టి వాళ్ళందరూ వెళ్తున్నా అండి. బాయ్ మరి. మీ అందరు రావట్లేదు కాబట్టి ఫీల్తో వెళ్తున్నా అనమాట. సంతోషంగా వచ్చా, బాధతో వెళ్ళిపోతున్నా. బాయ్ మరి.